జై తెలంగాణ. మేము నాగారం మున్సిపాలిటీలో దమ్మాయిగూడలో ఉన్నాం. దమ్మాయిగూడ, నాగారం ఈ ఏరియా మొత్తం కూడా ఏదైతే డ్రైనేజ్ వసతి కల్పించలేదో దానివల్ల అనేక కాలనీలలో ఇబ్బంది అవుతున్నది. మరి అంతకుముందు ఎంపీగా ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి గారు వచ్చిపోయినరు, మల్లారెడ్డి గారు వచ్చిపోయినరు, అన్ని పార్టీల నాయకులు అందరూ వచ్చి చూసిపోయినరు. కానీ ఇంతవరకు మరి ఇక్కడ ఉండేటటువంటి దమ్మాయిగూడ చెరువు కానీ దానికి సంబంధించి డ్రైనేజ్ అవుట్లెట్స్ని సరిచేయడం కానీ చేయలేదు. స్థానికులైతే మరి డ్రైనేజ్ మంజూరైందని చెప్తున్నారు, కానీ ఇంతవరకు దాని పనులు ప్రారంభమైనటువంటి పరిస్థితి అయితే కనబడతలేదు. అదేవిధంగా ఇప్పుడు మనమున్న దమ్మాయిగూడలో చాలామంది ప్రజలు ఉన్నప్పటికీ ఒక రేషన్ షాప్ లేదు. ప్రత్యేకించి 2 అంగన్వాడీలు ఉన్నాయి, అంటే చిన్నపిల్లలు ఎక్కువ మంది ఉన్నారు. కానీ ప్రాథమిక పాఠశాల కూడా ఇక్కడ లేదు. ప్రాథమిక పాఠశాల లేకపోవడంతో 1 నుంచి 5వ తరగతి గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళే పిల్లలు కూడా రోడ్డు ప్రధాన రహదారిని దాటి వెళ్ళడం అవుతున్నది. దానివల్ల <clears throat> చాలా ఇబ్బందులు అవుతున్నాయి. కాబట్టి రేషన్ షాప్ అయినా ప్రభుత్వ పాఠశాల అయినా తక్షణమే ఇక్కడ చేసేటట్టుగా మరి ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. అదేవిధంగా అన్నిటికన్నా పెద్ద సమస్య మురుగునీటి సమస్య. కొంచెం వానాకాలం వచ్చిందంటే కాలనీలు అన్నీ కూడా నీళ్ళు వచ్చి అందరు కూడా ఇండ్లు వదిలిపెట్టిపోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి అట్లా కాకుండా దీని మీద ప్రత్యేకించి ప్రభుత్వం దృష్టి పెట్టాలని నేను డిమాండ్ చేస్తున్నా. ఇప్పుడు వానాకాలం వచ్చే లోపల ఈ కాలంలోనే పని పూర్తి చేస్తే మంచిది. శాంక్షన్ అయి ఉందంటున్నారు కాబట్టి మున్సిపల్ అధికారులు ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి. మూడవది, ఇక్కడ చాలా మంది కుటుంబాలు ఉన్నాయి. మరి ఎవ్వరికీ కూడా హాస్పిటల్ పోదామంటే ఇక్కడ బస్తీ దవాఖానా దగ్గరలో కూడా లేదు. గవర్నమెంట్ హాస్పిటల్ లేక మళ్ళీ ప్రైవేట్కి వెళ్ళడం, చూపించుకోవడంతో చాలా ఇబ్బంది అవుతున్న పరిస్థితి ఉంది. సో కనీస సదుపాయాలైనటువంటి బస్తీ దవాఖానా, ఒక రేషన్ షాపు, ఒక ప్రాథమిక స్కూలు, ఈ డ్రైనేజ్ క్లీన్ చేయడం అన్నది చాలా ఇంపార్టెంట్. ఇవి జరగడం లేదు. ఇక అన్నిటికన్నా ముఖ్యమైనది, పొద్దున్న లేస్తే మా ఆడవాళ్ళందరికీ కూడా మంచినీళ్ళు లేకపోతే ఇంట్లో పిల్లల్ని పంపించలేము, భర్తను పంపించలేము, మేము ఏదైనా పనికి పోవాలన్నా పోలేని పరిస్థితి ఉంటుంది. ఇక్కడ దమ్మాయిగూడలో ఇప్పుడు నేను నిలబడ్డ కాలనీలో కూడా వారానికి ఒక్కసారి కూడా మంచినీళ్ళు వస్తలేవు. మరి ఆ మంచినీళ్ళు ఎందుకు వస్తలేవు? మనం ఇంత పెద్ద గ్లోబల్ రైజింగ్ సమ్మిట్ అని చేస్తున్నాం. ప్రపంచంలోనే 8వ అతిపెద్ద నగరంగా గుర్తింపు చెందిందని చెప్పి 8దో 18దో ఏదో చెప్పి నిన్నటి నుంచి ముఖ్యమంత్రి గారు ఊదరగొడుతున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ మరి ఇక్కడ దమ్మాయిగూడలోనే నీళ్ళు రానటువంటి పరిస్థితి ఉంది. దీని మీద అధికారులు తక్షణమే స్పందించాలి. ప్రతిరోజు మంచినీరు ఇచ్చే విధంగా ఏర్పాటు చేయాలని నేను డిమాండ్ చేస్తున్నా. ఎక్కడైతే పైప్ లైన్ ద్వారా మీరు వాటర్లు ఇవ్వలేరో అక్కడ ట్యాంకర్స్ పెడతారా ఏం పెడతారా పెట్టండి, కానీ ప్రజలకు మాత్రం మంచినీళ్ళు ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను. Thank you. జై తెలంగాణ.